Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా బై ఫుడీస్ హంట్. ఈరోజు అయితే ఒక బెస్ట్ రెసిపీ అండి. ఇది ఎక్కువగా మనము తమిళనాడు సైడ్ చూస్తూ ఉంటాము. దీనికోసం మనం ఇక్కడ శనగపప్పునైతే నానబెట్టుకోవాలి. 2 అవర్స్ నానితే సరిపోతుంది. ఒక మిక్సీ జార్లోకి కాస్తంత సాల్ట్, అల్లం, కొంచెం ఎండుమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ జీలకర్ర ప్లేస్లో మీ దగ్గర సోంపు ఉంటే సోంపు కూడా వేసేసుకోవచ్చు. దీన్ని ఫైన్గా అయితే బరక బరకగా మిక్సీ అయితే పట్టుకోండి. ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకొని వీటిని చిన్న చిన్న వడల్లాగా అయితే వేసేసుకోండి. వీటికి షేప్ అయితే ఏం అవసరం లేదండి. మనం ఇది కర్రీ లాగా చేసుకుంటాము మళ్ళీ తర్వాత. సో మనము షేప్ లేకున్నా కూడా మనకి ఈ వడల్ని చిన్న మంట మీద బాగా వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ మంట పెట్టుకొని చేసుకున్నామంటే మనకి లోపల ఎక్కువ పచ్చి పచ్చిగా ఉంటుంది. సో చిన్న మంట మీద వేయించుకుంటే మనకు ఇవి చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి, నేను మీకు ఇక్కడ వేయించుకున్న తర్వాత లోపల పైన క్రంచీ క్రంచీగా, లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. వీటిని అన్నిటినీ ఇలా ఫ్రెష్గా అయినా తినేసేయచ్చు, లేదు మనం కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. ఇదే కర్రీ కడాయిలోకి కొంచెం ఆయిల్ అయితే తీసుకోండి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని ఒక 1 మినిట్ మగ్గించుకున్న తర్వాత ఇందులోకే మనము కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం సాజీరా, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకోండి. ఇది టోటల్గా ఫ్లేవర్ కోసం అండి. మనకి కర్రీలో ఫ్లేవర్ అబ్జర్వ్ చేసుకోవాలి అంటే మనం ఇలా వేసుకోవాలన్నమాట. ఇందులోకే టమాటోస్ని కూడా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి మూత పెట్టేసి. అప్పుడే మనకి ఫ్లేవర్స్ అనేవి అన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇది మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ మనము జీడిపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, అల్లము, అలాగే 2 లవంగాలు తీసుకున్న, ఒక యాలుక్కాయ తీసుకున్నాను. ఇక్కడ మీరు పచ్చి కొబ్బరి అవైలబుల్ ఉంటే పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. నేను ఇక్కడ ఎండు కొబ్బరి వేసాను. ఇందులోకి మనము కొంచెం కారము, ధనియాల పొడి వేసుకొని 2 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ బాగా నూనె తేలే వరకు మగ్గించుకోవాలండి. ఇది మూత పెట్టేసుకొని మగ్గించుకున్నామంటే మనకు రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి ఆల్రెడీ కుక్ అయిపోయింది. సో ఇది మగ్గిన తర్వాత ఇందులోకి మనము మిక్సీ చేసుకున్నాం కదా ఇందాక జీడిపప్పు, కొబ్బరి, ఈ జ్యూసీని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకొని ఇంకొంచెం సాల్ట్ పడుతుంది అనుకుంటే సాల్ట్ వేసేసుకోండి. ఈలోపు మనము ఫస్ట్ ఫ్రై చేసుకున్నటువంటి వడలన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులో వేసి బాగా ఒక 5 మినిట్స్ చిన్న మంట మీద మనం మగ్గించుకున్నామంటే ఈ కర్రీ ఫ్లేవర్ అంతా మన వడకైతే పట్టుకుంటుందండి. ఈ వడపప్పు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తమిళనాడు సైడు ఇది ఇడ్లీకి, దోశకి, తర్వాత అన్నానికి, చపాతీకి, దేనిలోకైనా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకి పూర్తిగా ఒక 5 మినిట్స్, 5 to 10 minutes అయితే మనకి చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. అప్పుడే మనం వేసుకున్న ఫ్లేవర్స్ అన్నీ ఆ వడకైతే అంటుకుంటాయి. అప్పుడే మనకు టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఫైనల్గా నేను ఇక్కడ వేడి వేడిగా దోశలోకి ఈ కర్రీని అయితే నంచుకొని తింటున్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తోని మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Thank you.